అజినం అంటారు దాన్ని. అధాజినాషాఢధర ప్రగల్భవాక్ జ్వలన్నివ బ్రహ్మమయేన తేజసాం వివేశ కశ్చిజ్జటిలస్తపోవనం శరీరబద్ధ ప్రథమాశ్రమో యథా అని మాయా ఒటువుగా పరమేశ్వరుడు పార్వతి యొక్క తపస్సుని పరీక్షించడానికి వస్తాడు ఆవిడ తపోవనానికి. అప్పుడు ఆయన ఎలా ఉన్నాడు అంటే అజిన ఆషాఢధరహ, ఆయన అజినం జింక చర్మాన్ని కప్పుకున్నాడు. అలాగే ఆషాఢం అంటే చేతిలో దండాన్ని ధరించాడు, పలాశ దండమను మోదుగు కర్రను పట్టుకున్నాడు ఆయన. జ్వలన్నివ బ్రహ్మమయేన తేజసా, బ్రహ్మమయమైన తేజస్సుతో అంటే తపోమయమైనటువంటి తేజస్సుతో ఆయన ప్రకాశిస్తున్నాడు. అటువంటి ఒక మాయావటువు పార్వతి తపస్సు చేసుకునే తపోవనంలోకి ప్రవేశించాడు అని కాళిదాస మహాకవి వర్ణించాడు. కాబట్టి బ్రహ్మచారి యొక్క గుర్తులలో ఒకటి లేడి చర్మం. వామనావతారంలో కూడా ఆమె వదిలిపెట్టలా. నేను బ్రహ్మచారిగా వెళుతున్నాను, నువ్వు ఇంట్లోనే ఉండు తల్లి అంటే విన్ విన్నదే వినలా. అబ్బే అట్లా కుదరదులేండి, నేను కూడా రావాల్సిందే. ఎలా వస్తావు నువ్వు, నేను బ్రహ్మచారిని కదా. ఆ బ్రహ్మచారి పైన కప్పుకుంటాడుగా లేడీస్, అట్టా ఉంటాలే కాసేపు. ఇక్కడ కవులు చాలా బాగా చమత్కారం చేశారు. ఏమిటంటే అసలు ఆమె లేడీ చర్మంగా లేకపోతే, ఆయనకి సహాయంగా ఉండకపోతే, ఆయన మూడు అడుగులు అడిగితే, మూడు అడుగులు అడిగాడు ఆయన బలిచక్రవర్తిని. మూడు అడుగులు అడిగితే బలిచక్రవర్తి నవ్వి మూడు అడుగులు ఏంటయ్యా ఇంకా అడగమని అన్నాడు. అంటే అంత ఆ బలిచక్రవర్తి హృదయాన్ని ఆకర్షించి మో మోహంలో పడేసేటువంటి స్థితి ఎలా కలుగుతుంది? అమ్మవారు ఉంటే కలిగింది. ఎందుకంటే ఆవిడ మాయారూపిణి కాబట్టి. ఆవిడ సమస్తమైన జగములను కూడా మోహంతో మాయతో ఆవిడ సృష్టింపజేసేటువంటిది కాబట్టి ఆమె సహాయం లేనిది బలిచక్రవర్తికి ఆ మోహం కలిగేది కాదు. ఆ మూడు అడుగులు అతి శుభవయ మరీ మంచిది, నాకు లాభంగా ఉంది ఇదేదో అనుకునేవాడు. కానీ మాయ కప్పింది. అది ఎవరి వల్ల అంటే ఇదిగో అమ్మ సహాయం ఉందెక్కడ, ఆయన శరీరం మీద కప్పుకున్నటువంటి లేడీ చర్మము అమ్మవారు కాబట్టి ఆ బలిచక్రవర్తికి కూడా అలా మాయ కప్పేసింది. ఆ మోహంతో వాడు మూడు అడుగులు ఆయన ముల్లోకాలు వ్యాపించినా కూడా మారు మాట్లాడకుండా దానం చేసేసాడు. వాడి యొక్క దానం, వాడి యొక్క వాగ్దాన శక్తి గొప్పది, వాడి యొక్క దాన మహత్వం గొప్పది. అది ఒక విషయం. చమత్కారంగా కవులు చెప్పినటువంటిది అన్నమాట ఇవన్నీ కూడా. అంటే అమ్మవారి సహాయం లేనిదే పరమాత్మ కూడా తన యొక్క అవతారాలలో ఈ లోక కళ్యాణ సాధనం ఏదైతే ఉందో తన యొక్క ప్రయోజనం దాన్ని సాధించలేకపోయేవాడు అని చెప్పటం కోసం అన్నమాట. అంత అద్భుతమైనటువంటి అవతారాలు అమ్మవారి యొక్క అవతారాలన్నీ కూడా. వీటిల్లో మనకి మత్స్యావతారం మొట్టమొదటిది. ఇది చాలా గొప్పది.
ఈ మత్స్యావతారంలో ఆమె చేసినటువంటి సహాయం చాలా గొప్పది. దృష్టిగా అంటే ఆయన మీనంగా మారితే, చేపగా మారితే ఆయన యొక్క దృష్టిగా ఆవిడ మారి సహాయం చేసింది. అది మనం మత్స్య పురాణం ద్వారా తెలుసుకుంటాం. ఇది చాలా గొప్పది, మొట్టమొదటిది. ఇది ఎందుకుని అంటే ఆయన మొదటి అవతారం, అమ్మ కూడా అలాగే జగదమ్మ కూడా ఈ జగదంబ అవతార విశేషాలలో మొట్టమొదటి అవతార విశేషంగా మనం పేర్కొనవచ్చు. అందుకే అద్భుతమైనటువంటి వర్ణన చేశాడు వెంకటాధ్వరి అనేటువంటి ఆయన లక్ష్మీశాస్త్రం రాసి దానికి అనువాదం చేశారు వేదుల సూర్యనారాయణ శర్మ గారు. శ్రీసతి దృక్ప్రసారము ఫలించిన శత్రుల చేత నెన్నడో వాసిన సంపదల్ తిరిగి వచ్చును గజ్జలు కట్టుకొంచునన్ బాస నిజంబు చేయుటకో త్వత్పతి త్వన్నయనాకృతిన్కడున్ బాసిలు మత్స్యమయ్యొసగి బ్రహ్మకు పోయిన వేదజాతమున్. శ్రీసతి దృక్ప్రసారము ఫలించిన శ్రీ సతి, అదిగో ఆ శ్రీమాత యొక్క దృక్ప్రసారము, ఆ కంటి చూపు ప్రసరిస్తే చాలు, ఆమె ఒక్కసారి చూస్తే చాలలా అంతే సంపదలని వచ్చి.